హాయ్ అండి, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, kulfiని చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. kulfiని ఫ్రీజర్లోంచి తీయగానే వాటిని కొంచెం రబ్ చేసి తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ice cream మౌల్డ్స్ కానీ అల్యూమినియం ఫాయిల్ కూడా అవసరం లేదండి. ముందుగా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఒకటిన్నర లీటర్ పాలు తీసుకున్నాను. వీటిని మరిగిస్తూ ఉండాలి. ఒకటిన్నర లీటర్ పాలకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు జీడిపప్పుల్లోకి ఈ వేడివేడి పాలను వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే అందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని జీడిపప్పుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని పాలు సగం అయిన తర్వాత వేసుకోవాలి. ఇందులోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల పాల పొడిని, ఏడు టేబుల్ స్పూన్ల పంచదారని, పంచదార బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం వేస్తే పాలు విరగకుండా మాత్రం చూసుకోవాలి. అడుగు మాడకుండా చిక్కగా ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుందండి. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న గ్లాసుల్లో కానీ లేకపోతే ice cream మౌల్డ్స్ లో కానీ మీకు ఏ విధంగా కుదిరితే ఆ విధంగా వేసుకుని, నేను శుభ్రంగా ఉన్న కాటన్ క్లాత్ తో కవర్ చేసుకుంటున్నానండి. దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టి ఈ విధంగా కవర్ చేసుకున్నాను. క్లాత్ కి చిన్న చిన్న హోల్స్ పెట్టి స్టిక్స్ అయితే పెట్టేసుకున్నాను. ఫ్రీజ్ అయిన తర్వాత కూడా kulfiయే కాబట్టి అప్పుడు కూడా మీరు కావాలంటే స్టిక్స్ పెట్టి తీసుకోవచ్చు. ఎనిమిది గంటలు ఫ్రీజర్ లో ఉంచాలి.